అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ జి సుబ్బాలక్ష్మి గారు రచించిన మా అమ్మ రాక్షసి. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? మా అమ్మ ఓ రాక్షసి అనుకో అత్త, మేం కనుక ఆవిడ అధికారం కింద నలిగిపోయాం, ఇంకెవరైనా అయితే ఇల్లు వదిలిపోయేవాళ్ళు. చిన్న కూతురు రమ అన్న మాటలు గట్టిగా వినిపించి హాల్లోకి అడుగు పెట్టబోతున్న సుశీల అక్కడే ఆగిపోయింది. ఆ రోజు సుశీల భర్త సుధాకర్ షష్ఠి పూర్తి. కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకు, కోడలు, మనవడు, మనవరాలితో అంగరంగ వైభవంగా జరుగుతోంది. పిల్లలు ముగ్గురు దూరాభారాలు అనుకోకుండా వారం ముందే వచ్చి ఎంతో సంతోషంగా ఆ పండగని జరిపించారు. అప్పటిదాకా వేదిక మీద కూతుళ్ళిద్దరూ తండ్రి సుధాకర్ తమని ఒక్క మాట అనకుండా ఎంత గారాబంగా పెంచారో చెప్పుకొని మురిసిపోయారు. కొడుకు విజయ్ తల్లి సుశీల తనని ఎంత గొప్పగా పెంచిందో చెప్పుకొని ఆనందపడిపోయాడు. కూతుళ్ళు తండ్రిని పొగడ్డం, కొడుకు తల్లిని పొగడ్డం సహజమే కదా అనుకుంది సంతోషంగా అంతా వింటున్న సుశీల. ఆహ్వానం అందుకొని వచ్చిన చుట్టాలు, స్నేహితులు ఆ దంపతుల్ని మనసారా అభినందిస్తూ పిల్లలు అందుకున్న శిఖరాల్ని తెలుసుకుంటూ వారలా ఎదగడానికి కారణమైన సుశీల సుధాకర్ల పెంపకాన్ని మెచ్చుకున్నారు. అందరితోనూ వీడియోలు, ఫోటోలు పూర్తయిన సుశీల మనసు సంతృప్తితో నిండిపోయింది. మనసులో దాచుకోలేని సంతృప్తి సంతోషం రూపంలో ఆమె మొహంలోకి వెలుగులా వచ్చి చేరింది. చెప్పలేని ఆనందంతో సుశీల కళ్ళు నక్షత్రాల్లా మెరుస్తున్నాయి. విందు భోజనం చేస్తున్న చుట్టాలు, స్నేహితులందరినీ ఒక్కొక్కరిని పలకరించి అలసిపోయిన సుశీల మొహం కడుక్కొని బట్టలు మార్చుకొని వస్తానని పెద్ద కూతురు రాణికి చెప్పి రూంలోకి వెళ్ళి అద్దంలో మొహం చూసుకుంది. వచ్చిన వాళ్ళందరూ బొట్టు పెట్టి బట్టలు, బహుమతులు అందివ్వడం వల్ల సుశీల నుదుటి మధ్యలో కుంకుమ పెద్దగా కనిపిస్తోంది. దానికి తోడు వీడియోల కోసం వేసిన లైట్ల వల్ల చెమట పట్టి ఆ కుంకుమ అంతా నుదుటికి అంటుకుపోయి కాస్త వేలు తగిలితే నుదురంతా ఆక్రమించుకునేలా ఉంది. పొద్దుననగా కట్టుకున్న పెద్ద పట్టుచీర బరువు ఎక్కువైపోయి కాళ్ళు లాగేస్తున్నట్లు అనిపిస్తోంది. అందుకని కాస్త చల్లటి నీళ్లతో మొహం కడుక్కొని తేలికపాటి చీర కట్టుకొని మళ్ళీ వేదిక వైపు రావడానికి సుశీలకి కాస్త ఎక్కువ టైమే పట్టింది. చాలామంది అతిథులు వెళ్ళిపోయినట్టున్నారు. సుధాకరు పిల్లలు ఒక చోట చేరి బాగా దగ్గర వాళ్లతో కబుర్లు చెబుతూ వరండాలో నుంచే కనబడ్డారు సుశీలకి. లోపలికొద్దామని హాల్లోకి అడుగు పెట్టబోతున్న ఆమెకి మా అమ్మ రాక్షసి అనుకో అత్త, మేం కనుక ఆవిడ అధికారం కింద నలిగిపోయాం. ఇంకెవరైనా అయితే ఇల్లు వదిలిపోయేవాళ్ళు. చిన్న కూతురు రమ అన్న మాటలు గట్టిగా వినిపించి వేయబోయిన అడుగు ఆపేసింది సుశీల తెల్లబోతూ. నెమ్మదిగా మొదలుపెట్టిన రమ గొంతు కాస్త హెచ్చింది. ప్రతి దానికి రూల్సే అనుకో. ఈ పని ఇప్పుడే చేయాలి, ఈ పని ఇప్పుడు చేయకూడదు, అదొద్దు, ఇది చెయ్యి. అబ్బబ్బా, ఈవిడ మిలిటరీ డిసిప్లిన్తో చచ్చేవాళ్ళమనుకో. రమ మాటలకి నిశ్చేష్టురాలైంది సుశీల. పిల్లల్ని క్రమశిక్షణతో పెంచడం తప్ప చదువుకి, సంగీతానికి, ఆటలకి అన్నింటికీ ఒక టైం టేబుల్ వేసి దాన్ని నిర్దిష్టంగా అమలు చేసేటట్టు చూడడం అధికారమా? తనలా చేయబట్టే కదా రమ క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మంచి జాబ్ తెచ్చుకోగలిగింది. ఆ జాబ్ చూసే కదా తనకంత మంచి సంబంధం వచ్చింది అనుకుంటున్న సుశీలకి కొడుకు విజయ్ మాటలు వినిపించాయి. చాలే, ఆడపిల్లని నిన్నే కాదు మగపిల్లన్నైనా నాకు మటుకు ఎన్ని ఆంక్షలు పెట్టిందని. బయటికెళుతుంటే ఎక్కడికెళుతున్నావు, ఎందుకు వెళుతున్నావు, ఎప్పుడు వస్తావు అంటూ తినేసేది. ఇంజనీరింగ్ చదువుతున్నా కూడా నా ఫ్రెండ్స్ అందరితోనూ తనే మాట్లాడేసేది. వాళ్ళు నన్ను అమ్మకూచి అంటూ ఎంత ఏడిపించేవాళ్ళో. అందుకే ఇంజనీరింగ్ అయ్యాక ఇంకా చదువుకోమన్నా కూడా ఈ నియంతని భరించలేక ఉద్యోగం చూసుకొని ఆవిడ కబంధ హస్తాల్లో నుంచి బయటపడ్డాను అన్న కొడుకు మాటల్ని చాటుగా వింటున్న సుశీల మొహం పాలిపోయింది. ఈ విజయ్ ఇంటర్ చదువుతున్నప్పుడు సుధీర్ అనే వెధవతో స్నేహం మొదలుపెట్టి సిగరెట్లు, మందు అలవాటు చేసుకుంటూ ఉంటే తను గమనించి ఆ స్నేహం మాన్పించి 24 గంటలు వాడి వెనకాల ఉంటూ వాడి దృష్టి చదువు వైపు మళ్లించడానికి ఎంత కష్టపడింది. అలా చేయబట్టే కదా ఇప్పుడు మంచి చెడ్డ అన్నీ తెలుసుకొని ఉద్యోగంలో మెట్లెక్కగలుగుతున్నాడు. అలా తను చేయకపోతే ఇప్పుడు ఎక్కడుండేవాడో. వీళ్ళిద్దరి మాటలు ఇంకా పూర్తవకుండానే పెద్ద కూతురు రాణి మాటలు వినిపించాయి. మరింత శ్రద్ధగా వినసాగింది సుశీల. సర్లేండి, అసలు అమ్మ దాష్టికాన్నంతా భరించింది నేను. పెద్దదాన్ని అవడం వల్ల ప్రయోగాలన్నీ నా మీదే. అసలు తను గీచిన గీటు దాటనిచ్చేది కాదు. కూర్చుంటే తప్పు, నించుంటే తప్పు, నవ్వితే తప్పు, ఏడిస్తే తప్పు. ఏదైనా నచ్చింది కొనమంటే దాని చరిత్ర అంతా తిరిగేసి ఎందుకు పనికిరాదని కొనేది కాదు. అలా నా ఇష్టాలన్నింటినీ ఎన్నింటిని కప్పెట్టేసిందో అమ్మ. నిర్ఘాంతపోయింది సుశీల రాణి మాటలకి. తను చేసినవన్నీ మర్చిపోయి ఎలా మాట్లాడుతోంది ఈ పిల్ల. ఈ రాణే ఇంకా 10th క్లాసులో ఉండగానే ఓ తలమాసిన వెధవతో ప్రేమలో పడింది. ఆ మత్తులో నుంచి దాన్ని బయటపడేయడానికి తను పడ్డ పాట్లు ఆ దేవుడికి తెలుసు. అలాంటి పిల్లని డిగ్రీ వరకు చదివించి దగ్గరుండి బ్యాంకు పరీక్షలు రాయించి ఉద్యోగంలో చేర్పించి మంచి సంబంధం చూసి లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తే తన్నిలా అంటుందా?
ముగ్గురు పిల్లల్ని బుద్ధిగా పెంచి విద్యాబుద్ధులు చెప్పించి మంచి కుటుంబాలను ఏర్పరిస్తే వాళ్ళు తన గురించి ఇలా అనుకుంటున్నారా? ఒక్కొక్కరి మాటలు ఒంట్లో సత్తువంతా కోల్పోయి అక్కడే ఉన్న ఓ స్టూల్ మీద కూలబడ్డ సుశీలకి ఈసారి సుధాకర్ మాటలు వినిపించాయి. మీకే వర్రా, ఎంచక్కా ఈవిడ దాష్టీకం నుంచి బయటపడి మీ బతుకు మీకు కావలసినట్టు బతుకుతున్నారు. కానీ నాకు మటుకు బ్రతికున్న నాళ్ళు ఈ చెర తప్పదు. చుట్టాల్లో స్నేహితుల్లో పెళ్ళాం చేతిలో కీలుబొమ్మనే బిరుదు నన్ను వదలదు. ఆ మాటలు చెవిన పడిన సుశీల మనసు ఒక్కసారిగా స్తంభించిపోయింది. సుధాకరేనా అలా అంటున్నది? పెళ్ళైన ఈ 32 ఏళ్లలో ఎప్పుడూ అతని నోటి వెంట ఇలాంటి మాటలు వినలేదు. పైగా సుశీల, నీ వల్లే మనిల్లు నిలబడింది, పిల్లలు వృద్ధిలోకొచ్చారు, ఇదంతా నీ కృషే అని తన ఎదురుగా మాట్లాడిన మొగుడు తన వెనకాల ఇలా అంటున్నాడేంటి? అంటే తనతో అన్నవన్నీ వట్టి అబద్ధాలేనా? ఒక్కసారిగా ఈ 32 ఏళ్ల జీవితం కళ్ల ముందు కదిలింది సుశీలకి. పెళ్లి నాటికే తను ఉద్యోగస్తురాలు. కానీ రాణి పుట్టాక ఉద్యోగం కన్నా అమ్మగా తన బాధ్యత ఎక్కువగా గుర్తించి చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసేసింది. తర్వాత విజయ్, రమ పుట్టారు. ముగ్గురిని కళ్ళల్లో పెట్టుకొని పెంచింది. సుధాకర్ ఎప్పుడూ ఇంటి విషయాల్లో కల్పించుకోలేదు. ఆఫీస్ పని, తర్వాత చుట్టాలు స్నేహితులే అతనికి కాలక్షేపం. నిష్పూచీగా ఉండేవాడు. పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు అన్నీ తనే చూసుకోవాల్సి వచ్చేది. తను కూడా ఆ బాధ్యతని ఎంతో సంతోషంగా స్వీకరించింది. ఈ ప్రపంచంలో తనకొక్కరితికే పిల్లలున్నారన్నట్టు 1000 కళ్ళతో వాళ్ళని పెంచి పెద్ద చేసింది. అలా బాధ్యతంతా తన నెత్తి మీద వేసుకోవడం వల్ల సుధాకర్కి నలుగురిలో ఇంత అవమానం అనిపించిందా? అవును, ఎందుకనిపించదు? అతని చెల్లెలి మొగుడు బిజినెస్ కోసం 5 లక్షలు అడిగినప్పుడు తమ పిల్లల భవిష్యత్తు మాటేమిటంటూ పెద్ద గొడవే పెట్టుకుని సుధాకర్ని ఆ డబ్బు ఇవ్వకుండా ఆపింది తనే. అలా చేయడం వల్ల అత్తవారింటి వారందరికీ శత్రువైపోయింది. తర్వాత అలా డబ్బిచ్చిన వాళ్ళకి మళ్ళీ ఆ చెల్లెలి మొగుడు డబ్బు వెనక్కి ఇవ్వలేదని వాళ్లే చెప్పుకున్నారు కదా, అది గుర్తులేదా? అదంతా ఎప్పటిదో. కానీ మొన్నటికి మొన్న సుధాకర్కి రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బు కోసం పిల్లలు ముగ్గురు కూడా ఆశించినప్పుడు తనే కదా పెద్దవాళ్ళమైపోయాం, ఎప్పుడు ఏ అవసరాలు వస్తాయో ఎవరిని అడగలేమంటూ ఆ డబ్బుని బలవంతంగా ఫిక్స్డ్ డిపాజిట్ చేయించింది. పిల్లలు డబ్బు అడిగినప్పుడు మీ అమ్మ ఇలా అందిరా అని తను తప్పుకొని అదంతా నా మీద తోసేసిన సుధాకర్ వాళ్ళకి మంచివాడయ్యాడు. తనేమో రాక్షసయింది. అటు పిల్లలకి రాక్షసయ్యి, ఇటు సుధాకర్ దృష్టిలో నియంతయ్యి తను తెచ్చుకున్నది ఈ రాక్షసి అనే బిరుదా.
32 ఏళ్ల పాటు శారీరకంగా మానసికంగా ఈ ఇంటికి, సుధాకర్కి, పిల్లలకి తను చేసిన దానికి చివరికి తనకి లభించిన ఫలితం ఇదే. మూసుకున్న కళ్ళ నుంచి ఉబికి వస్తున్న కన్నీళ్ళని ఆపుకోవాలనే ఆలోచన కూడా రాలేదు సుశీలకి. ఒక్కసారి అందరి ముందుకు వెళ్ళి వాళ్ళన్న మాటల్లోని అర్థాన్ని నిలదీద్దామనుకున్న సుశీల ఆలోచిస్తూ మళ్ళీ ఆ స్టూల్ మీదే కూలబడిపోయింది. ఎవరిని నిలదీద్దామనుకుంటుంది తను? తన పేగు తెంచుకొని తన రక్తం పంచుకున్న బిడ్డల్నా? అది సాధ్యమా? ఏ తల్లైనా పిల్లలు కడుపులో ఉండగా కాళ్లతో తన్నినప్పుడు ఆ బాధని ఎంత సంతోషంగా భరించిందో, ఇలాంటప్పుడు కూడా వాళ్ళన్న మాటలకి వచ్చిన బాధని అంత సంతోషంగానూ భరిస్తుంది. కానీ పిల్లల మీద కోపం తెచ్చుకోదు. ఒక్కసారి నిట్టూర్చింది సుశీల. అనుకోని పిల్లలు తనని మెచ్చుకోవాలని అలా పెంచిందా? తన బాధ్యతగా చేసింది. అమ్మ కొట్టిందని కక్ష పెంచుకునే పిల్లవాడికి అమ్మ ఎందుకు కొట్టిందనే ఆలోచన వస్తే కానీ ఆ కక్ష పోయి అమ్మ మీద ప్రేమ పుట్టదు. ఒక్కొక్కసారి పిల్లలు తెలుసుకుంటారు, ఒక్కొక్కసారి ఆ తల్లి జీవితం వెళ్ళిపోయినా తెలుసుకోలేరు. కానీ తల్లి మటుకు అలా తెలుసుకోలేదని అనుకోదు. అమ్మ కనుక అలా చేస్తుందంతే. పిల్లల భవిష్యత్తు బాగుండడానికి అలాగే చేస్తుంది, ఇంకోలా అస్సలు చేయదు. అలాగ పిల్లలన్న మాటల్ని సమర్థించుకున్న సుశీలకి సుధాకర్ మాటల్ని ఎలా సమర్థించుకోవాలో అర్థం కాలేదు. అతనికి తన గురించి తెలియక కాదు, కానీ నలుగురిలో తను మంచివాడు అనిపించుకోవాలనే అభిప్రాయంతో నింద భార్య మీదకి నెట్టేశాడతను. వట్టి ఎస్కేపిస్టు. అటువంటి వారిని ఎలా సమర్థించుకోగలం? సమర్థించలేం. మరేం చేయాలి? అందరి ముందుకు వెళ్ళి నిలదీయాలా? దానివల్ల ఒరిగేదేమిటి? నిజం ఎప్పుడూ నిష్ఠూరంగానే ఉంటుంది. ఇలాంటి సమయంలో పాతవన్నీ తవ్వి నిజం బయటపెట్టడం వల్ల జరిగేదేమిటి? ఏమీ లేదు. మరిప్పుడేం చెయ్యడం? తనని తనే ప్రశ్నించుకుంది సుశీల. ఒక్కటే మార్గం తోచిందామెకి, అదే క్షమించేయడం. అంతే, అతన్ని క్షమించేయాలంతే. మొగుణ్ణి నిలదీయకపోవడం వల్ల తను ఇంటి పరువు నిలబెట్టిందవుతుంది. అంతకన్నా తనకు కావలసిందేముంది? కానీ అందుకోసం తనని తాను ఎంతగా సమన్వయపరుచుకోవాలోనని ఆలోచిస్తుంటే ఒక్కసారి సుశీల పెదవుల మీదకి పేలవమైన నవ్వు వచ్చి చేరింది. అవును, మన పెద్దవాళ్ళు ఉట్టినే చెప్పారా, తల్లిలా కడుపు నింపమని, మంత్రిలా సలహాలిమ్మని, దాసిలా సేవలు చేయమని చెప్పినట్టే క్షమయాధరిత్రి అంటూ భూదేవంత ఓర్పు వహించమన్నారు. చాలామంది ఇల్లాలలాగా ఆ మాట తను కూడా నిలబెట్టాలి. అలా అనుకుంటూ మనసుని కూడదీసుకుని రాని చిరునవ్వుని పెదవులపైకి తెచ్చుకుంటూ హాల్లోకి అడుగుపెట్టింది రాక్షసి సుశీల.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన జి సుబ్బాలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.